హాయ్ అండి, welcome to teluguone. నేను రూపానాదెళ్ళ. ఇప్పుడు tollywood లో టాప్ హీరోల్లో ఒకరు ఎన్టీఆర్. సినిమా పట్ల అతనికి ఉన్న ఫ్యాషన్, డెడికేషన్, సినిమా సినిమాకి తన లుక్లో కానీ పర్ఫార్మెన్స్లో కానీ చూపిస్తున్న వేరియేషన్, ఇవన్నీ అతన్ని స్టార్ హీరోగా నిలబెట్టాయి. ఇక దర్శకుడు Rajamouli గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. స్టూడెంట్ నెంబర్ 1 నుంచి ఆర్ఆర్ఆర్ వరకు అతను చేసిన సినిమాలు, చేసిన ఎక్స్పెరిమెంట్స్, సాధించిన విజయాలు, తెలుగు సినిమా ఖ్యాతిని ఖండాంతరాల వరకు విస్తరింపచేసిన విధానం ప్రతి తెలుగు వారికి తెలుసు. అలాంటి Rajamouli తనకు ఫస్ట్ సినిమా డైరెక్షన్ ఛాన్స్ ఎలా వచ్చింది, అసలు స్టూడెంట్ నెంబర్ 1 సినిమాలో ఎన్టీఆర్ హీరో అని తెలిసిన తర్వాత ఎలా ఫీల్ అయ్యాడు అనే విషయాన్ని చాలా సంవత్సరాల క్రితం ఓ ఇంటర్వ్యూలో గుర్తు చేసుకున్నారు. నేను సినిమా డైరెక్టర్ అవ్వకముందు రాఘవేంద్రరావు గారి దర్శకత్వ పర్యవేక్షణలో శాంతి నివాసం సీరియల్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. సీరియల్ ఒక్కటే కాదు, కొన్ని యాడ్స్ కూడా అలాగే చేశాం. మా ఇద్దరి మధ్య ఆ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టే అలా చేయగలిగాము. ఆ తర్వాత ఆ ఫార్మెట్లోనే ఎన్టీఆర్ హీరోగా చేయాలని చెప్పారు డైరెక్టర్ గారు. చాలా సంవత్సరాల క్రితం పెద్ద ఎన్టీఆర్ గారి మనవడిని హీరోగా ప్రమోట్ చేస్తానని డైరెక్టర్ గారు ఆయనకు మాట ఇచ్చారు. దాని ప్రకారమే ఒక సినిమా చేయాలని చెప్పారు. అప్పుడు శాంతి నివాసం సీరియల్ బాధ్యతను మా కో డైరెక్టర్కి అప్పగించారు. నేను నా ఫస్ట్ సినిమా చేయడానికి రెడీ అయిపోయాను. అప్పుడే జూనియర్ ఎన్టీఆర్ని ఫస్ట్ టైం చూసి షాక్ అయ్యాను. ఓరి దేవుడా, నా ఫస్ట్ సినిమాకి వీడు దొరికాడేంటి అనుకున్నాను. ఎందుకంటే బొద్దుగా ఉండేవాడు, మీసాలు కూడా సరిగ్గా రాలేదు, నడక కూడా విచిత్రంగా ఉండేది. నా ఫస్ట్ సినిమా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, వీడు దొరికాడేంటి నా కర్మ అనుకున్నాను. అయితే కుంటి గుర్రంతో రేస్ నెగ్గితేనే గొప్ప కదా అని ఎప్పుడు అనుకునేవాణ్ణి. బాగా లేని హీరోతోనే సినిమా తీసి సక్సెస్ కొడితే ఇంకా ఎక్కువ పేరొస్తుందని అనుకున్నాను. మొత్తానికి సినిమా మొదలు పెట్టేశాం. స్టార్ట్ అయిన 10 రోజులకు అతను ఎంత గొప్ప యాక్టరో నాకు తెలిసింది. ఆ తర్వాత ప్రొఫెషన్ పరంగా పర్సనల్గా మా మధ్య సాన్నిహిత్యం బాగా పెరిగింది. స్టూడెంట్ నెంబర్ 1 తర్వాత చేసిన సుబ్బు ఫ్లాప్ అయింది. దాని తర్వాత ఆదితో హీరోగా బాగా ఎస్టాబ్లిష్ అయ్యాడు. ఆ తర్వాత 2 సినిమాలు చేసినా అవి సక్సెస్ అవ్వలేదు. మళ్ళీ మా కాంబినేషన్లో వచ్చిన సింహాద్రితో హీరోగా అతని రేంజ్ బాగా పెరిగిపోయింది. ఆ సినిమా తర్వాత మాత్రం సక్సెస్ కోసం తారక్ చాలా ఇబ్బందులు పడ్డాడు. వరుసగా 5 సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అవన్నీ యాక్షన్ సినిమాలే అయినా సింహాద్రితో కంపేర్ చేస్తే అవి నిలబడలేకపోయాయి. వాటి తర్వాత రాఖీ అతనికి పెర్ఫార్మెన్స్ పరంగా చాలా మంచి పేరు తెచ్చింది. దాని తర్వాత మా కాంబినేషన్లో వచ్చిన సినిమాయే యమదొంగ. ఈ సినిమా అంతకుముందు వచ్చిన ఫ్లాపుల్ని కవర్ చేసేసింది. అయితే యమదొంగ పవర్ఫుల్ యాక్షన్ మూవీ కాదు, ఎంటర్టైన్మెంట్తో పాటు కొంత గ్రాఫిక్స్తో డిఫరెంట్గా క్రియేట్ చేసిన మూవీ. ఆ సినిమా అతనికి మంచి పేరు తెచ్చింది. నీతో సినిమా చేయడం నా చావుకొచ్చింది, మళ్ళీ నీతో చేస్తే తప్ప నాకు హిట్ వచ్చేలా లేదు అని ఎప్పుడూ అంటూ ఉంటాడు తారక్. మా ఇద్దరి మధ్య హిట్టు ఫ్లాపు అనే విషయాలను మించి సినిమాకి వర్క్ చేసేటప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాం. ఒక హీరోగా అతనికి నేను చాలా హై రేటింగ్ ఇస్తాను. అలాగే డైరెక్టర్గా నాకు కూడా అతను హై రేటింగే ఇస్తాడు. మేమిద్దరం కలిసి చేసిన సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ సక్సెస్ను 2 రోజుల కంటే ఎక్కువ ఎంజాయ్ చేయలేం. కానీ ఒక సినిమా కంప్లీట్ అవ్వాలంటే సంవత్సరం పడుతుంది. అలా కలిసి వర్క్ చేసేటప్పుడు మేము ఎక్కువ ఎంజాయ్ చేస్తాం. అందుకే ఇద్దరం కలిసి పని చేయాలనుకుంటామంటూ ఎన్టీఆర్తో తనకున్న సాన్నిహిత్యం గురించి వివరించారు ss rajamouli.